కొండ కోణంలో నివసించే అడవి బిడ్డలు వాళ్ళ ఆచారాలు వినూత్నంగా ఉంటాయి. ఆ పండగలు అందరూ ఊర్లో చేసుకుంటారు. కానీ వీళ్ళు చేతికొచ్చిన పంటని మొట్టమొదటగా గ్రామాలు తిప్పి వాళ్ళు పండగలు చేసుకుంటారు. అసలు ఈ పండగలు ఏంటి ఏంటో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అడవి తల్లి ఒడిలో బతుకుతున్న మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ప్రాంత ప్రజలు తమ ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తున్నారు. సాధారణంగా మనకు పెద్ద పండుగ అంటే ఏది? సంక్రాంతి కదా. కానీ ఆదివాసులకు మాత్రం కంది కొత్తల ఉత్సవాలు పెద్ద పండుగ. ఈ పండుగను వైభవంగా నిర్వహిస్తుంటారు. అసలేంటి ఈ పండుగ అంటే, ఏజెన్సీలో ఉండే వాళ్లకు అడవి తల్లితో విడదీయరనే అనుబంధం ఉంటుంది. వీరి బతుకుకు ఆధారమైన చెట్లు, పుట్టలు, పండ్లు, జంతువులు ఇలా అడవిలో ఉండే ప్రతి ఒక్కటి వాళ్ళకు ముఖ్యమే. వీటి వల్లే మనం బతుకుతున్నామని విశ్వసిస్తూ ఏటా చేతరమ్మ, గుడ్డలమ్మ, జాకరమ్మ వంటి దేవతలకు పూజ చేస్తారు. ఈ దేవతలను స్వగ్రామాల దగ్గరకు తీసుకువచ్చి అడవి దేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఐదు రోజుల పాటు పూజల అనంతరం ఆ దేవతలను తిరిగి అటవీ ప్రాంతంలోని ఆయా స్థానాల్లో ఏడాది వరకు భద్రపరుస్తారు.
జాకరమ్మ ఆదివాసికి సంబంధించినటువంటి దేవత జాకరమ్మ, జాకరమ్మకు సంబంధించినటువంటి ఈ దేవత గొడ్లమ్మ. వీరిరువురికి సంబంధించింది మనకి డిసెంబర్ నెలలో వచ్చేటువంటి కంది కొత్తలు అనే ఒక ఉత్సవం అనేది జరుపుకుంటున్నారు. పూర్వము మన పెద్దలు ఆ సంక్రాంతి పండుగనో ఇంకా దసరా పండుగనో చేసేవాళ్ళు చేయలేదు తర్వాత సంగతి. కానీ చెట్టు చేమల నుంచి అడవి ఆకుల నుంచి చేమలు దుంపలు అని తిని బ్రతికేవారు. వాళ్ళు జీవనోపాధికి అనుగుణంగా మన దేవతల్ని చెట్టుని పుట్టని రాయిని రప్పని ఇలాగే గొడ్డల్ని లేదా వాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్నారో భూమిని అటువంటి వాటిని కొలిచి వాళ్ళ జీవనాదాయాన్ని వాళ్ళు గడిచిపెట్టుకునే వాళ్ళు అనమాట. ఆ పూర్వతి పద్ధతులను అనుసరించే ఇదిగోండి ఈ గొడ్డలమ్మ దేవత అనేటువంటి వాళ్ళు వారు ప్రతిష్ఠించుకున్నారు.
ఈ ఉత్సవాల్లో ముగ్గురే కీలకంగా ఉంటారు. దిసరోడు, జన్నోడు, ఎజ్జాడు కీలక పాత్రగా పోషిస్తారు. దేవతలను గ్రామాల్లోకి తీసుకురావడం, పూజలు చేయించడం, తిరిగి అడవుల్లోకి సాగనంపే వరకు వీరే బాధ్యత తీసుకుంటారు. తొలి రోజు అడవి దేవతలైన చితరమ్మ, గుడ్డలమ్మ, కప్పరమ్మను తీసుకొచ్చి గ్రామ దేవత అయిన జాకారమ్మ దగ్గర చేర్చుతారు. గడప గడపకు తీసుకెళ్లి దర్శించుకుంటారు ఆ దేవతల్ని. కోళ్ళు, చీరలు, బంగారం, వెండి కట్టులతో మొక్కులు చెల్లిస్తారు. దేవతలను సమీప గ్రామాలకు తీసుకెళ్లి డప్పుల సందడితో బియ్యం సేకరిస్తారు. వాటితో అనుపోత్సవాల రోజున అందరూ కలిసి భోజనాలు చేస్తారు. అనంతరం గొడ్డలమ్మ, చేతరమ్మ, కప్పరమ్మలను అటవీ ప్రాంతాల్లోని ఆయా స్థానాల్లో భద్రపరుస్తారు.
యువతీ యువకులు, మహిళలు వేషధారణలు ధరించి డప్పుల సందడితో కలిసి డ్యాన్సులు చేస్తుంటారు. పిల్లా జల్లా అంతా కలిసి ఐదు రోజులు సరికొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతారు.
సంబరంగా చేస్తాం. మూడు రోజులు తెచ్చుకొని కంది కొత్తలు బాగా సంబరం చేస్తాము. బోనం వండుతాము. సొగ్ శుభ్రంగా భోగం కూడా వండుతాము. తర్వాత నైవేద్యంగా పెడతాము. అందరం పంచుకొని తింటాము కూడా. అంటే డంపులతోని ఊరు మొత్తము బయలుదేరుకుని వస్తాం సార్. తర్వాత పక్క ఊర్లకి తిరుగుతాము. దగ్గర దగ్గర ఊర్లకి ఊరేగిస్తాం సార్.
అంటే మీకు ఫస్ట్ వచ్చే పండగ ఏంటి?
కంది కొత్తలే సార్.
హ్మ్.
పంట ఫస్ట్ పంట కంది కొత్తలకి బోనం వండుతాం సార్.
గిరిజనులు సాగు చేసే ప్రధాన పంట కంది. అయితే కంది కొత్తల ఉత్సవాలు జరిగేంత వరకు ఈ కందులను ఒక్కటి కూడా నోట్లో పెట్టుకోరు ఈ గ్రామ ప్రజలు. ఈ కందులతోనే అమ్మవారికి బోనాలతో నైవేద్యం పెడతారు. ఆ తర్వాతే వీరు తింటారు.
నమస్తే అండి. ఈ కంది పండుగలో ఉన్న సందర్భంగా ఎడతల జన్నడితో సహకరించింది పనోళ్ళమే మేము. దానికి ఏంటి తెలుసా, వెండి కొట్లని ఇవన్నీ తెస్తారు. దానికి సేకరించి కొట్లు పండుగ ఇవన్నీ చేస్తాం. రేపు అనగ పండుగ అనేది ఉంటుంది. ఇప్పుడు కన్నా రేపు ఇంకెక్కువ ఉత్సవాలు ఉంటాయి.
అంటే ఈ పండగ ఎన్ని రోజులు చేస్తారు?
మొత్తం ఐదు రోజులు చేస్తాం. ఈ బుధ, గురు, శుక్రు, శని, సోమవారం అనుపుతాం. ఆదివారం రోజు మళ్ళా ఊర్లోన మొత్తము అందరికీ భోజనాలు పెడతాం. అది
ఓకే. ఈ పండగలో ఏమేమి పెట్టి ఊరేగిస్తారు మీరు?
ఇక ఊరంతా చెప్పలేము మరి ఏ ఊరు వెళ్తాం అంటే కొంతమంది శుక్రవారము చేయొచ్చు, కొంతమంది లక్షవారం.
మీరు చేత్తో.
పండుగలు అంటే హాలిడేస్ మాత్రమే అనుకుంటున్న ఈ మోడ్రన్ రోజుల్లో పండుగ అంటే ఊరు వాడ అంతా ఏకమై మన సంప్రదాయ ఆచారాలను కాపాడమే అనే సందేశాన్ని ఈ గిరిజన వాసులు ఇస్తున్నారు. అందుకే టెక్నికల్గా వీరు వెనుకబడి ఉండవచ్చు, కానీ కల్చరల్గా మాత్రం వీళ్ళు ఆకాశమంత ఎత్తులో ఉన్నారు.